అచ్చం మానవ శరీరం వల్లే ముట్టుకుంటే మెత్తగా ఒళ్ళంత రోమాలతో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత
ఎప్పుడైతే స్వామివారి నాభిలో ద్రవం పోటు తగిలిందో అప్పుడు స్వామివారు బాధకి అరిచ రడవగానే కొండంత పగిపడిపోయి ఇక్కడ ఆ స్వామివారు స్వయంభూగా బహిర్గతం అవడం విశేషం.
విశ్వహిత శక్తియుత శంకధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియోలో నేను ఏం చూపించబోతున్నాను అనేది. ప్రజెంట్ నేను వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో ఉన్నటువంటి మల్లూరు అనే గ్రామం దగ్గరలో అయితే ఉండడం జరిగింది. ఈ వీడియోలో మీ అందరికీ రాతి బండకు అచ్చం మానవ శరీరం వలె ముట్టుకుంటే మెత్తగా ఒళ్ళంతా రోమాలతో స్వయంభుగా వెలిసినటువంటి మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు స్వయంభుగా వెలిసిన ఆలయాలు ప్రత్యేకంగా రాతి బండకు దేవి దేవతలు అయితే శిల రూపంలో అయితే వెలుస్తారు, భక్తులు అయితే పూజిస్తూ ఉంటారు. అంటే రాతి రూపంలోనే ఆ దేవి దేవతలు అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు, భక్తులంతా పూజిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం రాతి బండకే నరసింహస్వామి వారు అచ్చం మానవ శరీరం వల్లే ముట్టుకుంటే మెత్తగా అయితే స్వయంభుగా వెలిసినారు. ఇది ఒక అద్భుతం అని అయితే చెప్పవచ్చు. ఈ భారతదేశంలోనే ఇటువంటి ఆలయం ఎక్కడా లేదని కూడా చెబుతూ ఉంటారు. ఇప్పటికీ స్వామివారి యొక్క శరీరానికి రోమాలు ఉంటాయని అయితే చెబుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా స్వామివారి యొక్క మహత్యానికి నిదర్శనంగా ఇప్పటికీ స్వామివారి యొక్క నాభి ప్రాంతం నుండి ఒక ద్రవం అయితే కారుతూ ఉంటుందట. ఆ ద్రవాన్ని భక్తుల కోరికలు తీర్చడానికి అయితే ఆలయ అర్చకులు అయితే కొన్ని నియమాలను అనుసరించి అయితే ఇస్తూ ఉంటారట. భక్తుల కోరికలు తీర్చడానికి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారట. ఇవే కాకుండా ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి అయితే వీడియోలో ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయ్యి అసలు ఆలయం ఏ విధంగా ఉంటుంది, గర్భాలయంలోన స్వామివారు ఏ విధంగా దర్శనం ఇస్తూ ఉంటారు, అంటే స్వామి స్వరూపం ఇప్పుడు ఏ విధంగా కనిపిస్తూ ఉంది, అంతేకాకుండా ఆలయంకు ఉన్నటువంటి మహత్యం గురించి ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా ములుగు జిల్లాలో ఉన్న ఈ మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరంగల్ నుండి దాదాపుగా 140 కిలోమీటర్ల దూరంలో, అలాగే హైదరాబాద్ నుండి 280 కిలోమీటర్ల దూరంలో, అలాగే భద్రాచలం నుండి 90 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్నదంతా మల్లూరు విలేజ్ అన్నట్లు. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్వాగత ద్వారం నుండి దాదాపు 4 కిలోమీటర్లు లోపలికి వెళ్ళినట్లయితే ఆలయాన్ని చేరుకుంటాము.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు 4 కిలోమీటర్ల దూరం ఈ విధంగా రాగానే చుట్టూరు అడవి వాతావరణంలో ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా దట్టమైన చెట్లతో అడవి మధ్యలో ఆలయం దర్శనమిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం ఆలయ ఆవరణం ఏ విధంగా ఉందనేది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ద్వారం నుండి కొండ మీదకి వెళ్ళినట్లయితే స్వామివారు వెలిసిన గర్భాలయాన్ని చేరుకుంటాము. ఇక మనం కొండ మీదకి చేరుకునే లోపు ఆలయానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నట్లయితే ఈ ప్రాంతంలోన నరసింహస్వామి వారు వెలిసి దాదాపు కొన్ని వేల సంవత్సరాలు అయితే అవుతుందట. పూర్వం రోజుల్లో ఈ దట్టమైన అడవిలోకి రావడానికి ఎటువంటి మార్గం అనేది కూడా ఉండేది కాదట. కేవలం అర్చకులు మాత్రమే స్వామివారిని పూజించడానికి అతి కష్టంగా ఈ అడవి ప్రాంతంలోకి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్తూ ఉండేవారట. ఇక ఆ తర్వాత కాలక్రమేణా ఆలయానికి భక్తులు రావడం, మార్గం ఏర్పడడం అనేది జరిగిందట. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్న విధంగా ఆలయం అభివృద్ధి జరిగిందట. ఫ్రెండ్స్, నిజంగా ఇటువంటి ఆలయాలు ఈ భారతదేశంలోనే చాలా అంటే చాలా అరుదుగా దర్శనం ఇస్తూ ఉంటాయి. అది కూడా మానవ శరీరం వల్లే ముట్టుకుంటే మెత్తగా ఒళ్ళంత రోమాలతో వెలిసినటువంటి ఆలయం ఎక్కడా లేదని అయితే చెబుతూ ఉంటారు. ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయ ఆవరణం ఏ విధంగా ఉందనేది. ఇక్కడ కనిపిస్తున్నదంతా స్వామి గర్భాలయానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతము. ఇక్కడ చూస్తున్న విధంగా ఇక్కడ నుండి కొద్దిగా మీదికెక్కినట్లయితే గర్భాలయం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే గమనించవచ్చు మీరు స్వామివారు వెలిసినటువంటి ప్రాంతం ఏ విధంగా ఉందనేది. చుట్టూరా దండకారణ్యం అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ నుండి చూసినట్లయితే. ఇక ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న గర్భాలయం దగ్గరికి వెళ్ళి ఆలయ అర్చకుల మాటల్లో స్వామివారి యొక్క స్వరూపం గురించి, అలాగే ఆలయ చరిత్ర గురించి, అంటే స్వామివారు ఇక్కడ ఏ విధంగా వెలిసినారు అనే విషయాల గురించి ఆలయ అర్చకుల మాటల్లోనే తెలుసుకుందాము.
స్వామి తిరునామాలు, స్వామివారి నేత్రాలు, నోరు. స్వామికి దేహమంతా కూడా మానవ శరీరంలా మెత్తగా ఉండడం ఇక్కడ విశిష్టత.
9 అడుగుల 4 అంగుళాల ఎత్తులో అతి గంభీరమైన రూపంతో స్వామివారు భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఆలయ అర్చకుల మాటల్లో స్వామి యొక్క స్థల పురాణం, అంటే స్వామి ఏ విధంగా వెలిసినారనే విషయాల గురించి అయితే తెలుసుకుందాము.
శతాబ్దం కాలంలో దీపకర్ణి అనే మహారాజు గారికి ఆ స్వామివారు స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నాను, నన్ను బహిర్గతం చేయండి అని చెప్పాను. ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు. అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్వామివారి నాభిలో గుణపం పొడిదాయి.
ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచే రడవగానే కొండంత పగిపడిపోయి ఇక్కడ ఆ స్వామివారు స్వయంభూగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బతగిన ప్రదేశంలో నుంచి గుణపనేగా రక్తం ధారలా కారుతుంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు. మనకి దెబ్బతగిన మనం ఏం చేస్తాం, పసుపు పెడతాం కదా. పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని అక్కడ నాభి ప్రదేశంలో అత్యారు. అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందకపోగా బాధతో అరుస్తూనే ఉన్నారు, విలపిస్తూనే ఉన్నారు, ఆక్రోశిస్తూనే ఉన్నారు స్వామివారు. అప్పుడు ఆ రాజుగారు అడిగారు, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తుని చేయాలి అంటే నేనేం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పారు. నువ్వుల నూనెతో అభిషేకం చేయమని చెప్పగా వేద పండితుల చేత ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి ఆ స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలుగజేశారు రాజుగారు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే దెబ్బతగిలిన ప్రదేశంలో మనం పసుపు కానీ గంధం గాని పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది ఈ క్షేత్రాల్లో ప్రప్రథమైంది. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దీక్షలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని గ్రహిస్తాం. దానికి గాను టికెట్ అవుతుంది, అర్చకులు వేరే తీసుకుంటారు. రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితేనంట సమస్త సమస్యలకి స్వామివారి పరిష్కారం మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు నేమాచల క్షేత్రం. శనివారం ఆదివారం స్వామివారికి ప్రత్యేకంగా తిలతైలాభిషేకం చేస్తాం. ఆ అభిషేకంలో స్వామివారి యొక్క విశ్వరూప దర్శనం ఉంటుంది. స్వామివారి మెసలు ఉండడం, నాభిలో దెబ్బతగిలిన ప్రదేశం, ఇవన్నీ కూడా తిలతైలాభిషేకంలో విశ్వరూప దర్శనంలో చూపెడతారు. ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుందండి. అర్ధచంద్రాకారం కాబట్టి ఆ స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే విన్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఆలయ స్థల పురాణము. రాజుగారి కాలంలో స్వామివారి దర్శనమిచ్చి చెప్పడం, ఆ తర్వాత రాజుగారు స్వామివారిని వెతుకుతున్న సమయంలో కొండను తవ్వే గుణపం అనేది స్వామి నాభిలో దిగటం వల్ల ఒక పెద్ద శబ్దం రావడంతో స్వామి స్వరూపాన్ని గుర్తించినారట. ఆనాటి నుండి ఇప్పటి వరకు స్వామివారి నాభి నుండి ఇప్పటికీ ఒక ద్రవం కారుతూ ఉండడం, ఆ ద్రవాన్ని భక్తుల కోరికలు తీర్చడానికి ఉపయోగించడం ఇక్కడి ప్రత్యేకత. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి తిలతైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయడం అనేది మరొక ప్రత్యేకమైనటువంటి విషయము.
ఇక్కడ పువ్వు కనిపిస్తుంది అందరికీ, కనిపిస్తుంది. ఇలా లోపలికి వెళ్తాం చూసారా, కనిపిస్తుందమ్మా బామ్మగారు?
కొంచెం నొక్కి నడిస్తే.
ఇలా లోపలికి వెళ్తాం చూసారా? అలా స్వామి నఖశిఖ పర్యంతము కూడా మానవ శరీరంలా మెత్తగా మృదువుగా ఉంటారు. ఇక్కడ స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం.
ఇవి మోకాళ్ళ భాగం, పాదాలు ఇంకా చాలా కిందగా ఉంటాయి. ఈ గుట్టంతా కూడా నెలవంక మాదిరిగా ఉండి స్వామివారు మధ్యలో ఉంటారు. అందువలన ఈ యొక్క క్షేత్రానికి హేమాచల లక్ష్మీ నరసింహ క్షేత్రంగా ప్రసిద్ధి. గోవింద.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే చూసినారు కదా స్వామి మహత్యం ఏ విధంగా ఉందనేది, ఎంత అద్భుతంగా ఉంది ఆలయ స్థల పురాణం అనేది. ఇప్పటికీ గర్భాలయంలోన స్వామివారు ఏ విధంగా దర్శనం ఇస్తున్నారనే విషయాలు అయితే చూసినాం కదా. ఇది ఇక్కడ ఇంకో ముఖ్యమైన ప్రత్యేకత వచ్చేసి స్వామివారి ఆలయంలోన కొండ కింది ప్రాంతంలో ఒక జలపాతం అయితే ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుందట. అది కూడా స్వామివారి యొక్క పాదాల కింద నుండి ప్రవహిస్తూ ఈ కొండ కిందికి అయితే వస్తుంటుందని అయితే ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా మనమైతే ఆ జలపాతం దగ్గరికి వెళ్ళి ఆ జలపాతం యొక్క ప్రత్యేకత కూడా తెలుసుకుందాం. ఇక ముందుకు వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ నీటి ప్రవాహాన్ని చింతామణి జలపాతం అని అయితే పిలుస్తూ ఉంటారట. స్వామివారి యొక్క పాదాల కింద నుండి ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఇక్కడ కనిపిస్తున్న విధంగా కొండ కిందికి ఈ విధంగా వస్తూ ఉంటుందని అయితే చెబుతూ ఉన్నారు. కాకతీయ రాజుల కాలంలో రాణి రుద్రమాదేవి ఈ ప్రాంతానికి చేరుకున్నప్పుడు ఇక్కడ ప్రవహించే ఈ నీటి ప్రవాహానికి చింతామణి జలపాతం అని నామకరణం చేసిందని ఇక్కడ ఒక చరిత్ర అయితే ఉంది. ఇక్కడ చూస్తున్న విధంగా ఎన్నో ఔషధ గుణాలను కలిగినటువంటి ఇక్కడ ప్రవహించే ఈ నీటిని తాగినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన నమ్మకము. ఇది ఫ్రెండ్స్ ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి, ఎంతో గొప్ప ప్రత్యేకత కలిగినటువంటి మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రత్యేకత. ఈ వీడియోను మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.